ఎన్నో సినిమాలకి కథ, కథనం, మాటలు అందించి చాలా మంది హీరోలను, స్టార్లను చేసిన రైటర్స్ పరుచూరి బ్రదర్స్. ఇందులో పెద్దవారైన పరుచూరి వెంకటేశ్వరరావు ప్రస్తుతం వృద్ధాప్యంతో బాధపడుతున్నారు. కనీసం బయటికి కూడా రావటం లేదు. ఆయనకు సంబంధించిన ఓ ఫోటో కూడా నెట్టింట్లో వైరల్ అయింది. ఈ విషయంపై ఎవరూ స్పందించకపోయేసరికి ఈ వార్తలకు బలం చేకూర్చినట్లయింది. దీంతో వెంకటేశ్వరరావు ఆరోగ్యానికి సంబంధించిన పుకార్లు ఎంతకీ ఆగకపోవడంతో ఆయన సోదరుడు పరుచూరి గోపాలకృష్ణ స్పందించారు. తన అన్నయ్య ఆరోగ్య వివరాలను వివరిస్తూ యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేశాడు. అన్నయ్య బానే ఉన్నాడు, కాకపోతే రెండు వేల పదిహేడులో ఆస్ట్రేలియా వెళ్ళొచ్చినప్పుడు కొంత తేడా వచ్చింది. పరీక్షలు చేయించుకుంటే కొన్ని ఆహార నియమాలు పాటించమని చెప్పారు. ఆ తర్వాత ఆయన పది కిలోలు తగ్గారు. ఈ రెండు సంవత్సరాల్లో నేను పది కిలోల బరువు తగ్గాను. కానీ ఆయన మేధస్సు అలాగే ఉంది. జుట్టు రంగు జుట్టుకు రంగు వేయపోయేసరికి అలా ఉన్నాడు. ఆ ఫోటో షేర్ చేసిన జయంత్ని కూడా అడిగాను, ఎందుకయ్యా అలాంటి ఫోటో పెట్టావు, ఆయన ఎలా ఉన్నాడో మన కంటితో చూడొచ్చుగా అన్నాను. నేను ఫోన్లో ఆయనతో మాట్లాడుతుంటాను. వయసు మీద పడి కొద్దీ శరీర ధర్మాలు మారుతూ ఉంటాయి. అన్నయ్య క్షేమంగానే ఉన్నాడు. అభిమానులు, అన్నయ్యను ప్రేమించేవారు ధైర్యంగా ఉండండి అని చెప్పుకొచ్చారు పరుచూరి గోపాలకృష్ణ.